గురూపదేశ రత్నమాల. తపస్సు. ప్రతి ప్రాణిలో జ్ఞానం సహజంగా ఎప్పుడూ ప్రకాశిస్తూ ఉంటుంది. సంపూర్ణంగా ఆ జ్ఞానానుభూతిని పొందటమే తపస్సు యొక్క ఉద్దేశ్యం. అంతేకాని ఆత్మజ్ఞానాన్ని కొత్తగా సృష్టించటానికి కాదు. వివరణ: ప్రతిబంధాలని తొలగించి ఆత్మానుభూతికై చేసే ప్రయత్నమే తపస్సని భావం. మదించిన మనస్సును వృత్తి వ్యాపారాలలో పడనీయకుండా హృదయంలో నిలపాలి. అక్కడ ప్రకాశిస్తున్న ఆత్మస్వరూపంతో ఒకటిగా నుండుటయే ఉత్తమ తపస్సని ఉత్తమోత్తమ తపస్సులైన జ్ఞానులంటారు. మాయా ప్రభావం చేత వేర్వేరుగా కనిపిస్తున్న ఈ జగత్ దృశ్యాలన్నీ తనకు అనన్యమైనవని చూడటమే జ్ఞానం. అట్టి జ్ఞానంతో పొంగిపొరలే నిరంతర ధారగా ఆత్మాకార వృత్తి ఉండటమే తపస్సు. పరిశీలించి చూసి ఇదే అత్యుత్తమ తపస్సని గ్రహించు. ఆనందసాగరం సహజంగా పొంగుతున్నప్పుడు పంచాగ్నులతో తనను దహించుకొనటం తపస్సని కొందరు అనుకుంటారు కదా. దీనికి కారణం ఆత్మనిష్టయైన తపస్సును సహజంగా అత్యంత ప్రీతితో చేయకపోవటమే. ఇది మూఢత్వమని తెలుసుకో. వివరణ: తపస్సంటే తపించుట, కష్టాలని తెచ్చిపెట్టుకోవటం అని అర్థం. కానీ నిజమైన తపస్సంటే ఆత్మనిష్ట. అది మహానంద సాగరం. అహంకారం నశించిన స్థితే తపస్వరూపం అనే సత్యాన్ని అర్థం చేసుకోకుండా శరీరాన్ని పంచతాపాగ్ని వంటి బాధలలో కష్టపెట్టి ఘోర తపస్సు చేసే తపస్సులెందరో. వారు కొద్దో గొప్ప కామ్యాలను ఈ లోకంలోనో పరలోకంలోనో స్వలాభానికో లేక లోక రక్షణార్థానికో నెరవేరాలనే ఉద్దేశ్యంతో ఆ కఠోర నియమాలను అనుసరిస్తారు. ఇటువంటి ఉద్దేశ్యాలు అహంభావ స్థితిలో మాత్రమే సాధ్యం. ఇటువంటి వారు చేయు యజ్ఞయాగాదులు సకలం కష్టదాయకాలే తప్ప మోక్షదాయకాలు కావు. అందువల్ల ఈ చర్యలే తపించుట అనే అర్థంతో తపస్సని భావించవచ్చు. అయితే నిజమైన ఉత్తమ పురుషార్థం మహానంద నిలయం కాబట్టి ఆ స్థితిని పొందటానికే జ్ఞానులు తపస్సు చేయాలి. వాటికి అనుసరించవలసిన నియమం అత్యంత ప్రీతితో తనను తాను తెలుసుకునే విచారణా మార్గమే. నేనే మార్గం, నేనే ధ్యేయం అనే మహావాక్కు ప్రకారం విచారణ మార్గము, ధ్యేయము పరమానంద స్వరూపమైన ఆత్మయే కాబట్టి విచారణ యొక్క ముగింపు అహంకార రహిత స్థితి. ఆ రుచిని అహంకారమణిగిన నిద్రలో అందరూ ఆనందం అని అనుభవించుట చేత లోదృష్టి అయిన విచార ప్రక్రియ కొంచెమైనా కష్టం కాదని తెలుస్తుంది. ఈ విధంగా ఆనందమయమైన ఉనికిని పట్టుకొనటమే ప్రతి ఒక్కరి ధర్మం. ఇది అర్థం చేసుకున్న తర్వాత అత్యంత ప్రీతితో చేసే అంతర్ముఖత్వ సాధనను తపం, తపించుట అని ఎందుకు అనాలి? కనుక దానిని తపం అనడం అజ్ఞానమే అని ఒక కొత్త భావాన్ని శ్రీ భగవాన్ ఇక్కడ చెప్పారు.
సర్వోత్కృష్ట శివ జ్ఞానానుభవమైన మౌనమే పరబ్రహ్మమగు నిజమైన తపస్సు. విశాలమైన గగనంలో పక్షులు విహరించిన మార్గాన్ని, జలచరాలు నీళ్లల్లో ఈదుకెళ్లిన మార్గాన్ని మనం కనుక్కోలేం. అలాగే నేనెవరని అంతర్ముఖులై ఆత్మని పొందిన జ్ఞానుల మార్గంలోని అడుగుజాడలు మానవులకు బోధపడవు. అహంకార చేష్టలు నాశమవటానికి భగవంతుని పాదాలని భక్తితో ఆశ్రయించు సాధనమే సిద్ధాంత మార్గం. ఆ అహంకారం నేనెవరను అనే ఆత్మవిచారంతో పరమాత్మ జ్ఞాన స్వరూపానంద నిష్టలో నుండుటయే వేదాంత మార్గం. ఆత్మ అనాత్మలను విచారణతో విభజించి బ్రహ్మాన్ని అనగా తనని తెలుసుకొని తద్వారా అనాత్మ విషయాలపై వైరాగ్యం చెంది నేను నాది అనే అహంకార మమకారాలు నాశనం చేయటమే జ్ఞానుల జీవిత ధర్మం. వివరణ: జ్ఞాన ప్రపంచంలో జీవించాలని కోరేవారు అనుసరించవలసిన జీవిత విధానమని కూడా అర్థం చేసుకోవచ్చు. దుఃఖంతో అల్లాడుచున్న జీవుడు శివునితో ఏకమై ఆనంద స్వరూపుడై ఉండతగ్గ మార్గమేదని అడుగు. జగజ్జీవేశ్వర దృశ్యాలు ముత్యపు చిప్పలో వెండివలే పరబ్రహ్మమైన తన స్వరూపంలో గోచరించు కల్పితాలే అని తెలుసుకుని వాటిని వదిలిపెట్టు. ఓం నమో భగవతే శ్రీరమణాయ.